చెప్పనా? సరే సరే, రైట్. రైట్. ఏమప్పో అయిపోగొట్టినారంటావు? ఇంకా కొంచెం వెళ్ళరు.
బా.
నమస్తే, మీ పేరు?
నమస్తేనా. వన్నూరు స్వామి,
అన్నూరు సార్. ఏ ఊరు ఇది?
Govindwada గ్రామం.
Govindwada గారు. ఎద్దులు ఎవరు?
నావే.
ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండదు?
2 సంవత్సరాలు అవుతుంది.
2 సంవత్సరాలు. ఈ 2 సంవత్సరాల్లో మీ భూమి ఎంత సాగు చేస్తారు ఈ ఎద్దులతోటి?
మాది ఉండేది 2 ఎకరాలు సొంతం ఉంది, ఒక 8 ఎకరాలు గుర్తుకు చేస్తాను.
గుర్తు చేస్తున్నారు. ఈ జతతోటి మీరు ఎంతమంది జోపనం చేస్తున్నారు? గెలం కట్టడం కానీ ఇది మీరు ఒకటే.
మేము ఒకటే.
ఇవి ఏమైనా పొడడం అలాంటివి ఏమైనా?
అలాంటివి ఏం లేదు.
వీటి ఎక్కువ మీరు వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా వీటిని కట్టేయడం ఏమైనా చేస్తారా?
కట్టేసుకుంటాను.
అవునా? ఎంతమంది అండి మీరు?
నేను ఒకడే.
మీరు ఒక్కరే వీటితో చేసేది. ఇవి ఎన్ని సంవత్సరాలు అన్నారు?
2 సంవత్సరాలు.
2 సంవత్సరాల కింద ఎంత తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు?
అంటే మనవి అంటే మార్చుకోయింటి మెడ్లు. మనవి ఇంతకుముందు దేశం ఎద్దులు ఉండా, ఆ దేశం ఎద్దులు ఇచ్చి వీటిని పట్టుకైంది.
అవునా? అప్పుడు నీ ఇంటికి రాని ఎంత ఉంటుందో ఖర్చు?
1.20 అట్లా.
ఓకే, 2 సంవత్సరాల కింద. మరి తర్వాత వీటితోటి మామూలుగా సైజుకి వచ్చేసాయి. బీరు పనిగా మీరు ఏమైనా రాయి కానీ బెండి కానీ అలాంటివి ఏమైనా కట్టేశారు?
అట్లేం బయటకు పోలేదనా, బయటకేం పోలేదా. మనకేమంటే ఇంకొంటికాళ్ళు మనము ఇంక పోతే మనం చేనులోకి పోవాలా, లేకపోతే ఇంటికి రావాలా. ఇంకా అట్లా రాయపానికి అట్లేం పోలే.
మరి చెప్పే వాళ్ళకి ఎవరికైనా అడిగితే ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇచ్చా ఇస్తాను.
జత మీద ఇచ్చేస్తారా, సింగల్ సింగల్ అయినా ఇస్తారా?
జత సింగిల్ అయినా ఇస్తాను, జత అయినా ఇస్తాను.
రేట్ ఏం చెప్తున్నారండి?
రేటు వాళ్ళు చూసుకోనిలే.
అంతే అంటారా? మీరు రైతుకి మీరు ఏం భరోసా ఇవ్వగలరు మీ ఎద్దుల గురించి?
నేను సేద్యంలో గ్యారంటీ. సేద్యం
మా ఇంటికి వచ్చినాక ఏమైనా పొడుస్తాయా ఇవి, లేకపోతే మీలా నడుచుకుంటాయా?
అంటే ఎట్లా చెప్పకొచ్చన్నా, మా ఇంట్లోనే ఇదివరకు ఎవరికి లేదా అని లేదా, మరి ఒక్కొక్కరు ఇంటి ఇస్తాను.
ఇవి మీ దగ్గర రైతుకు చెప్పేటువంటి భరోసా గట్టిగా ఏం చెప్తారు?
వాళ్ళు ఏడైనా కడగండిలేనా గెళంలోనా.
ఎలా మన ప్రస్తుతానికి వీటి
నేను ఎక్కువ తోలిండేది గెళమే తోలిండేది. నేను ఇంతకుముందు బెండి పందెం కట్టింటే రాయ పందెం కూడా కట్టింటే మంతనంటే మేపేదంతా అవ్వలేదా, మనం సైలెంట్ అయిపోయినామా. గెలంలోనంటే నువ్వు ఏడైనా కట్టుకో,
మంచి లేదు మాకు బండి కూడా బండ కూడా కట్టి చూపిస్తారంటే మీరు దానికి ఏం చెప్తారు? మీరు
చూపిస్తాను చూపిస్తాను
సాధన వేయకుండా ప్రాక్టీస్ లేకుండా కూడా చూపిస్తారా?
చూపిస్తాను.
ఎందుకు అంత మీకు బలం?
నేను 10 నిమిషాలు నాకు గ్యారంటీ. నేను 10 నిమిషాలు గ్యారంటీ లేదన్నా 8 నిమిషాలన్నా గ్యారంటీ చూపిస్తాను. ఎందుకంటే నాకు ప్రాక్టీస్ లేదు, బయట లేవు కదా.
అంత భరోసా చెప్పగలరు.
ఓ.
ఓకే రైట్, సంతోషం. మామూలుగా వీటి సైజు గురించి మాట్లాడుకున్నట్లయితే ఏ మాత్రం ఎంతవరకు సైజు ఉంది?
సైజ్ అంటే మనకి అంత అందాజు పారదు. ఇంకా దీన్నే వేసుకొని చెప్తున్నాను నేను. 3.5 వస్తాయి.
ఎంత ఉంది మొత్తం?
మూడు మూడులా జాండ్ ఉందా?
మూడు మూడు జాండ. అప్పుడు సైజ్ అంతా 58 60 చెప్పుకోవచ్చు. ఎంత ఉంది?
60, 61 అట్లా.
రెండు కూడా అట్లే ఉన్నాయి.
రెండు అట్లా ఉండే.
రెండు కూడా అట్లే. Okay, thank you. ఇది కూడా
బా హై.
సగం సగం పడుతుందా? కనిపించదు. అక్కడ వెనక్కి వెళ్తావా లేకుంటే మళ్ళీ వచ్చి నీటికి దింపున్నా ఆడే దింపున్నా నువ్వు చెప్పు. ఆ ముందు కాలాన్ని కనిపిన్నా నాకు కనపడవు కదా, బెండ్ అడ్డం ఉండదు.
ఈ పక్క వచ్చి దింపాడు. ఓ.
కొద్దిగా వెనక్కి వెళ్ళగలవా?
పోతానులే. సరే బా. హై.
అదే.
దా. ఓ.